హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం కలబందతో లక్ష్మీదేవిని ఆహ్వానించటం ఎలాగా, గుమ్మానికి ఎడమ వైపున ఇది పెట్టి చూడండి, మీ ఇంట అష్టైశ్వర్యము శుభ ఫలితం అనేది ఉంటుందన్నమాట. మనము కలబంద తీసుకోవాలండి. ఈ కలబంద ఇప్పుడు అన్ని చోట్ల ఉంటుందండి. కలబందని మనము చాలామంది ఏర్లతో సహా కొమ్మతో సహా మనము సింహద్వారానికి కడుతూ ఉంటారండి. అలా దొరకని పక్షంలో మనం ఇలాగా కంద మనం ఇది కలబంద తెచ్చుకొని చక్కగా ఇలాగా మనము ఎర్రని వస్త్రంలో కట్టుకొని కూడా మనము ఉపయోగించ ఉపయోగించవచ్చు అనమాట. చిర్ర చిన్నది ఎర్రని క్లాత్ పొడవుగా కట్ చేసుకోవాలి. కలబందకి మనం ఏం చేయాలంటే పసుపు కుంకుమ మనం బొట్టు పెట్టుకోవాలి. కలబందకి మనము పసుపు కుంకుమ మనం బొట్లు పెట్టాలండి. ఇలాగా మూడు చోట్ల మనం పెట్టుకోవాలి. పెట్టుకొని ఎర్రని వస్త్రము ఉంటది కదా మనకి, దాంతో మనము మనం నీట్గా కట్టుకోవాలండి. ఎర్రని వస్త్రంతో కట్టుకోవాలి. కుంకుమ బొట్లు పెట్టి ఇలా కడితే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అన్నమాట. మనకి నరదిష్టులు అలాంటివి కూడా ఈ ఇది బాగా పనిచేస్తుందండి కలబంద. దీనికి పసుపు కుంకుమ బొట్లు పెట్టాం కదా, ఎర్రని క్లాత్ మనం ఇలా పొడవుగా తీసుకోవాలండి. పొడవుగా తీసుకొని ఇలాగా మనము మనం దీన్ని మనం ఇలా కట్టాలండి. మనం సింహద్వారానికి మనము సింహద్వారం ఎడమ వైపు మనం కట్టుకోవాలండి. సింహద్వారానికి ఎడమ వైపు కడితే చాలా మంచిదనమాట. ఎడమ వైపున ఇది కడితే ఇంట్లో అష్టైశ్వర్యము శుభ ఫలితం అనేది ఉంటుందన్నమాట. లక్ష్మీదేవికి చాలా ఇష్టమైందండి ఈ కలబంద. ఇలా కట్టిన తర్వాత ఈ కలబందని మనం ఇలాగా ఏలాడు కట్టుకోవాలండి. ఈ మనము ఇంటికి మనం బయట నుంచి వచ్చేటప్పుడు మనకి ఇలా కనపడాలి. లోపల నుంచి ఉన్నప్పుడు ఇలాగా ఉండాలి, లోపల భాగం ఇలా ఉండాలి. బయట నుంచి వచ్చినప్పుడు ఇలా ఉండాలన్నమాట. ఇలా కట్టుకుంటే ఇంటి చాలా మంచిదనమాట. మంచి శుభ ఫలితం అండి కలబంద. డబ్బుకి లోటు అనేది ఉండదు, ఆరోగ్య సమస్యలు అనేవి రావు. లక్ష్మీదేవి మీ ఇంట ఉన్నట్లే. నరదిష్టి నరఘోష నరబాధలు అనేవి ఉండవండి. అద్భుత ఫలితాలు ఇచ్చేది కలబంద. మంగళవారం నాడు ఇష్టాదైవానికి మీరు పూజ చేసుకోవాలండి. ఆరేడు గంటల మధ్య ఉదయం మనం ఉదయము ఆరు ఆరు నుంచి ఏడు గంటల మధ్య మనం పూజ చేసుకోవాలి. ప్రతి మంగళవారము ఇష్టాదైవానికి మీరు పూజ చేసుకొని ఆరేడు గంటల మధ్య ఉదయాన్నే మనం కట్టాలి. దుష్టగ్రహ పీడలు పోవాలి అంటే ఇలా కట్టుకోవాలండి. కుటుంబ సభ్యులు అందరూ బాగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకో కోరుకొని మనం ఇలా పూజా మందిరంలో పెట్టుకొని సింహద్వారానికి ఇలా మనం కట్టుకోవాలి. ఇలా కడితే అద్భుత ఫలితాలు వస్తాయి.
అందరూ సుఖ సంతోషాలతో ఉంటారు. ప్రతిరోజు దీపారాధన చేసేటప్పుడు అగరబత్తులు దేవుని మందిరంలో పెట్టుకొని అగరబత్తులు కూడా మనము ఈ కలబంద కట్టిన చోట కలబంద మనం ఇలా సింహద్వారానికి కట్టుకుంటాం కదండి. కట్టుకున్నప్పుడు మనం ప్రతిరోజు పూజ చేసుకుంటాం కదా, ఆ పూజ చేసినప్పుడు అగరబత్తులు మనం ముట్టిస్తాం కదా. అగరబత్తులు వెలిగించినప్పుడు ఆ అగరబత్తులు తీసుకెళ్లి మనము కలప కలబంద మనం కట్టుకున్న చోట అగరబత్తులను వెలిగించినవి ఈ కలబంద చుట్టూ తిప్పి మనం పూజా మందిరంలో పెట్టుకుంటే చాలా మంచిదనమాట. అలా వెలిగించి గుమ్మానికి కట్టడం వల్ల మనం బయటికి వెళ్ళేటప్పుడు తలపైన ఉండటం వల్ల మీకు ఎటువంటి నరబాధలు అనేవి ఉండవన్నమాట. చాలా బాగా పనిచేస్తుందండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట ఉండి గుమ్మానికి ఇలా కడితే ఎడమ వైపున మీ ఇంటిలో ఎప్పుడూ లక్ష్మీదేవి ఉంటుంది. మీ ఇంట అష్టైశ్వర్యం అనేది ఉంటుంది. ఎప్పుడూ శుభ ఫలితాలు అనేది ఇస్తుందన్నమాట. ఆ ఆరోగ్య సమస్యలు కానీ ఎటువంటి పీడ పీడశక్తులు కానీ ఈ కలబంద ఉండటం వల్ల మనకి రావండి. ఈ పసుపు కుంకుమ బొట్లు పెట్టి కలబందని మనం ఇలా కట్టుకోవటం వల్ల సింహద్వారానికి ఎడమవైపు శీలని ఒకటి కొట్టుకొని ఆ శీలకి ఇలాగా మనము కట్టుకోవాలండి. కట్టుకొని మనం ఇలా ఇలా బయట నుంచి వచ్చేటప్పుడు కలబంద ఈ బొట్టు పెట్టినది మనకు కనపడాలి. లోపల నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఇలా ఉండాలండి. ఎప్పుడూ కూడా మనం ఇలా కట్టుకొని ప్రతి మంగళవారము ఆరు ఏడు ఇంటి మధ్య ఉదయాన్నే కట్టుకోవాలండి. పూజా మందిరంలో పెట్టి మనం చక్కగా ఇష్టాదైవాన్ని ప్రార్థించి మనం కట్టుకోవాలండి. కుటుంబ కుటుంబ సభ్యులు అందరూ బాగా ఉండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, మన ఇంటిలో లక్ష్మీదేవి మా ఇంటిలో లక్ష్మీదేవి అనేది ఉండాలని కోరుకొని మనము దీన్ని కట్టుకోవాలండి. అప్పుడే ఫలితం అనేది ఉంటుందన్నమాట. చూసారా ఫ్రెండ్స్, కలబంద మనకి ఎంత ఉపయోగమో. కలబంద వల్ల ఆరోగ్యపరంగా లాభాలు ఉన్నాయి, దేవుని పరంగా లక్ష్మీదేవి అనుగ్రహము ఉంది. నరదిష్టి నరఘోష అలాంటివి కూడా కలబంద వల్ల మనకి చాలా ప్రయోజనాలు ఉన్నాయి. కొన్ని కొన్ని నష్టాలు కూడా ఉన్నాయి కలబంద వల్ల. ఈరోజు మీకు నరదిష్టి లక్ష్మీదేవి అనుగ్రహం మీకు ఎలా కలుగుతుందో ఈ కలబంద ద్వారా మీకు నేను తెలియజేశాను. మీరు కూడా పాటించండి. కానీ ప్రతి మంగళవారం మనం కట్టుకోవాలండి. ఆరు ఏడింటి మధ్య పూజ చేసి మీ ఇష్టాదైవాన్ని ప్రార్థించి ఆ దేవుని ముందు పెట్టి అప్పుడు మనం కట్టుకోవాలన్నమాట. అప్పుడు మీకు ఫలితం అనేది ఉంటుందన్నమాట. చూసారా ఫ్రెండ్స్, ఈ వీడియో గనక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే నేను పెట్టిన మరిన్ని మన్ని మంచి మంచి వీడియోస్ మీకు వస్తాయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే కామెంట్ పెట్టండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.